అందరికీ నమస్కారం. మన ఛానల్ TR Learners. ఈ ఛానల్ స్టార్ట్ చేయక ముందు నుంచే నేను open tenth and open inter వాళ్ళకి, మా ఇంటి దగ్గర అంటే చుట్టుపక్కల ఎవరైనా చదువుకునే వాళ్ళకి ట్యూషన్స్ చెప్పేదాన్ని. రెగ్యులర్ వాళ్ళతో పాటు వాళ్ళకు కూడా చెప్పేదాన్ని అనమాట. అలాగే ఓపెన్ వాళ్ళకు కూడా చెప్తూనే ఉండేదాన్ని. తర్వాత కొన్ని కారణాల వల్ల డైరెక్ట్గా లైవ్ క్లాసెస్ చెప్పలేక యూట్యూబ్లో నాకు ఫ్రీ టైం ఉన్నప్పుడు వీడియోస్ చేసి పెడుతూ ఉండేదాన్ని. ఒకళ్ళు కాకపోతే ఒకరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఏదో ఫ్రీ టైంలో అక్కడ కొన్ని కొన్ని ఇంపార్టెంట్ లెసన్స్, ఇంపార్టెంట్ బిట్స్ అలా చేస్తూ పెడుతూ ఉండేదాన్ని. ఎవరో ఒకళ్ళిద్దరి కోసం స్టార్ట్ చేశా. తర్వాత అది చాలామందికి యూజ్ అవ్వటం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడైతే దగ్గర దగ్గర మనకి నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఛానల్ స్టార్ట్ చేసి నాలుగు సంవత్సరాలు అవుతుంటే మూడు సంవత్సరాలు ఓన్లీ నాకు ఫ్రీ టైంలో ఫ్రీగా క్లాసెస్ చెప్పినప్పుడు ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక వన్ ఇయర్లోనే మనకి వెయ్యి సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాత మెంబర్షిప్ ఎనేబుల్ చేసి మీకు ఫ్రీ టైంలో కాకుండా అంటే మీకు క్లాసెస్ డెఫినెట్లీ మీకు ఏదైనా పర్టికులర్గా ఒక సమ్ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా ఒక లెసన్ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా మెంబర్షిప్ తీసుకోండి అని చెప్పిన తర్వాత మనకి మెంబర్స్ అనేవాళ్ళు, సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరగటం స్టార్ట్ అయ్యారనమాట. మెంబర్స్ పెరగటంతో పాటు ఏంటంటే చెప్తూ ఉంటారు కదా, మనకి ఏది ఫ్రీగా వచ్చినా సరే దానికి విలువ లేకుండా పోతుందన్నమాట. డబ్బు పెడితేనే విలువ. ఆ విధంగా మన సబ్స్క్రైబర్స్ అంటే అందరూ కాదు, ఎవరో కొంతమంది వల్ల నాకు కూడా అలాగే అనిపించింది, ఫ్రీగా ఇవ్వటం వల్ల దేనికి విలువ లేకుండా పోతుంది అని చెప్పేసి. అలా అని మరీ మనం ఎక్కువ అమౌంట్ పెట్టినా సరే అందరూ వేర్ చేయలేరు. ఇప్పుడు చూసారా, మనం మన పిల్లల్ని తక్కువ ఫీజు ఉన్న స్కూల్స్లో జాయిన్ చేయాలంటే తక్కువ ఫీజు ఉంటే ఆ స్కూల్లో చదువు కూడా తక్కువే చెప్తారన్న ఫీల్ ఉంటుంది. ఫీజు ఎక్కువ ఉన్న కట్టి జాయిన్ చేసామనుకోండి, ఆ స్కూల్లో చదువు కూడా బాగా చెప్తారు అన్న ఫీల్ ఉంటుంది అనమాట. బట్ ఏంటి, అక్కడికి వెళ్ళిన తర్వాత మన పిల్లలు సరిగా చదవకపోయారు అనుకోండి, అప్పుడు మన పిల్లల్ని తప్పుపట్టాం, ఆ స్కూల్లో బాగా చెప్పట్లేదు, మనం ఇంత ఇంత ఫీజులు కడుతున్నా సరే స్కూల్లో బాగా చెప్పట్లేదు. ఎక్కడ కూడా ప్రతి దగ్గర కూడా మనకు అదే ప్రాబ్లం ఉంటుంది. ఎక్కడికి వచ్చినా సరే, ఇక్కడ ఓపెన్లో మీరు చదివే దగ్గర ఇప్పుడు నా దగ్గర ఫీజు కడతారు, మెంబర్షిప్లో డబ్బులు కడతారు. ఒకవేళ ఎగ్జామ్స్లో కానీ మనం నేర్చుకున్న సమ్స్ రాకపోయినాయి అనుకోండి, మీరు చెప్పిన సమ్స్ ఏవి ఎగ్జామ్లో రాలేదు. నేను చెప్పేది ఏంటి, ఎగ్జామ్లో మనం నేర్చుకున్న మోడల్ సమ్స్ వస్తాయని చెప్తాం, మనం నేర్చుకున్న సమ్స్లోంచి కొన్ని వస్తాయి. యాజ్ it ఈస్గా నేను ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి చెప్పేది ఏంటి, ఈజీగా పాస్ అవ్వడానికి యూజ్ అవుతుంది తప్ప హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ రావడానికి నేను చెప్పే సమ్స్ మీకు యూజ్ కావు. హండ్రెడ్ పర్సెంట్ రావాలంటే డెఫినెట్లీ మీరు మీ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి పాఠంలో ప్రతి లెసన్లో మొత్తం అన్ని క్వశ్చన్స్ అన్ని బిట్స్ నేర్చుకుంటే తప్ప మీరు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకోలేరని ఫస్ట్ నుంచి కూడా నేను అందరికీ చెప్తూనే ఉంటాను. సో ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే, మనం ఆన్లైన్లో క్లాసెస్ స్టార్ట్ చేశాను ఈ ఇయర్ నుంచి. ఎందుకు, లాస్ట్ ఇయర్ చాలామంది ఎగ్జామ్స్కి ముందు ఆన్లైన్ క్లాసెస్ కావాలని చెప్పి అడిగారు. ఒక వన్ మంత్ ముందు వన్ మంత్ ముందు నేను ఎంతమందికని క్లాసెస్ స్టా ట్యూషన్స్ కానీ క్లాసెస్ కానీ చెప్పగలను. సో ఈ ఈ సంవత్సరం అడ్మిషన్స్ టైం నుంచి ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేశాను. బట్ ఇంకా మనకి ఈ నెలతో అడ్మిషన్ టైం అనేది ఎండ్ అవుతుంది. అడ్మిషన్స్ అనేవి కంప్లీట్ అయిన తర్వాత ఎవరైనా జాయిన్ అవుతుండొచ్చు. ఆల్రెడీ కొంతమంది జాయిన్ అయ్యారు. క్లాసెస్ అనేవి స్టార్ట్ చేశాను. కానీ ఏంటంటే ఇప్పటికీ కూడా యూట్యూబ్లో మెంబర్షిప్లో జాయిన్ అవ్వటానికి చూపిస్తున్నంత ఇంట్రెస్ట్ ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వటానికి చూపించట్లేదు. కానీ యూట్యూబ్లో మీరు మెంబర్షిప్లో జాయిన్ అవుతున్నారు కదా, అందులో సగంలో సగం అమౌంట్ కూడా నాకు డైరెక్ట్గా రావట్లేదన్నమాట. సో ఏంటి, మీరు అక్కడ వ్యూస్ కూడా మీరు ఎక్కువ సార్లు చూడరు, అవునా? అంటే మెంబర్షిప్లో నలుగురు జాయిన్ అయ్యారు అనుకోండి, ఆ నాలుగు వ్యూసే వస్తాయి. ఆ నాలుగు వ్యూస్ వల్ల నాకు ఎటువంటి యూజ్ ఉండదు. అండ్ మెంబర్షిప్లో మీరు అక్కడ రెండు వందలు పే చేశారనుకోండి, ఆ రెండు వందల్లో కనీసం వంద రూపాయలు కూడా నాకు ఇక్కడ యాడ్ అవ్వట్లేదు. అదే ఆ హన్ ఆ టూ హండ్రెడ్ రూపీసే మీరు డైరెక్ట్గా నాకు యాడ్ చేశారనుకోండి, అంటే డైరెక్ట్గా నాకే పే చేశారనుకోండి. ఇప్పుడు యూట్యూబ్లో మీరు చూసినా నేను చెప్పిన అవే లెసన్స్, అవునా? అంటే యూట్యూబ్లో మెంబర్షిప్ తీసుకొని చూసినా అవే లెసన్స్, లేదంటే ఇప్పుడు నేను చెప్పే ఆన్లైన్ క్లాసెస్లో మీరు జాయిన్ అయ్యి చూసినా అవే లెసన్స్. మరి యూట్యూబ్లో అంటే మీరు మళ్ళీ మళ్ళీ చూడొచ్చు కదా మేడం, మరి ఆన్లైన్ క్లాసెస్ అంటే మీరు చెప్పినప్పుడే వినాలి, మాకు మళ్ళీ చూసే అవకాశం ఉండదు కదా, ఇట్లా మీకు డౌట్స్ ఉండొచ్చు. నేను చెప్పే క్లాసెస్ కూడా మీకు వీడియోస్ ప్రొవైడ్ చేస్తే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ మళ్ళీ చూడొచ్చు. ఆ డౌట్స్ మీకు ఏమన్నా ఉంటే మీరు కాంటాక్ట్ అయితేనే కదా మీకు తెలుస్తుంది. అర్థమవుతుందా? అంటే మీరు లైవ్ క్లాసెస్, ఓకేనా, నెంబర్ అవైలబుల్లో ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీకు ఏమన్నా డౌట్స్ వస్తే పర్టికులర్గా ఒక టైం నుంచి ఒక టైం, అంటే మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ లోపు ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే ఎప్పుడు కావాలంటే అంటే మీరు మెసేజ్ చేస్తే నా ఫ్రీ టైం చూసుకొని నేను వాటికి రిప్లై ఇవ్వటం ఇట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. మీకు ఆ విధంగా కూడా యూజ్ ఉంటుంది. అట్లాగే వీడియోస్ కూడా మీకు మళ్ళీ మళ్ళీ చూసే అవకాశం కూడా ఉంటుంది. బట్ మీరందరూ ఏంటంటే మెంబర్షిప్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మెంబర్షిప్ ఏంటంటే మీకు మన ఛానల్ వల్ల యూజ్ ఉంది, ఓకేనా? మన ఛానల్ వల్ల యూజ్ అవుతుంది, మన ఛానల్ని సపోర్ట్ చేయాలి అనుకుంటే లీస్ట్ మెంబర్షిప్ని తీసుకోండి అని చెప్తున్నాను. మరి మెంబర్షిప్ పే కాస్ట్ ఎందుకు పెంచేశారు, సెవెన్ నైంటీ నైన్ ఎందుకు చేశారు, టూ నైంటీ నైన్ ఎందుకు చేశారు అని అని చెప్పి మీరు అడగచ్చు. సో అక్కడ మీరు చాలామంది ఏంటంటే యూట్యూబ్లో ఉన్న వీడియోస్ మాకు చాలు, మరి ఆన్లైన్ క్లాసెస్లో మేము జాయిన్ అవ్వం, మాకు యూట్యూబ్ వీడియోస్ చాలు అని అంటున్నారనమాట. సో ఆ వీడియోస్ అక్కడ ఉండటం వల్ల ఆన్లైన్లో క్లాసెస్ జాయిన్ అవ్వట్లేదు. ఇప్పుడు నేను అన్ని లెసన్స్ అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఏదైనా జాబ్ చూసుకుందామా లేదంటే ఇదే ఒక వర్క్గా చేసుకుందామా అని చెప్పేసి వీడియోస్ చేద్దామని. ఇప్పుడు సేమ్ అన్ని వీడియోస్ని మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయాలని అనుకోవట్లేదు. సో అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే యూట్యూబ్లో ఉన్న వీడియోస్ని డిలీట్ చేయడం ఇష్టం లేక ఎక్కువ మెంబర్షిప్ లెవెల్ పెడితే దాన్ని ఎవరు మెంబర్షిప్లో తీసుకోరు అని చెప్పేసి అనుకోని నేను సెవెన్ నైంటీ నైన్ తీసుకొని దాంట్లోకి కొన్ని వీడియోస్ని ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. అంతే తప్ప మీరు ఇప్పుడు సెవెన్ నైంటీ నైన్ మీరు తీసుకుంటే నాకు దాంట్లో త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీ నా యూట్యూబ్ ఛానల్ అకౌంట్ ఏదైతే ఉంటుందో దానికి యాడ్ అవుతున్నాయి. ఒక్కసారి మీరే ఆలోచించండి, మీరు అక్కడ సెవెన్ నైంటీ నైన్ అంటే వన్ రూపీ తక్కువ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మీరు పే చేస్తుంటే నాకు కనీసం ఫోర్ హండ్రెడ్ కాదు కదా త్రీ ఫిఫ్టీ రూపీస్ కూడా యాడ్ అవ్వట్లేదు.
అర్థమవుతుందా? దాంట్లో ఉన్న వీడియోస్ అంటే ఆల్రెడీ ఉన్న వీడియోస్ తప్ప మిగతా మళ్ళీ నేను వే కొత్తగా వీడియోస్ కూడా నేను దాంట్లో ఏం పోస్ట్ చేయట్లేదు. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఏవైతే కొన్ని వీడియోస్ అంటే అక్కడ కొ- ఎప్పుడైతే ఫ్రీ టైంలో కొన్ని వీడియోస్ ఏవైతే పెట్టానో ఆ వీడియోస్ కాకుండా ఈ ఇయర్ ఈ సంవత్సరం నేను కొత్తగా ఎటువంటి వీడియోస్ యూట్యూబ్లో పోస్ట్ చేయట్లేదు. లెసన్స్కి సంబంధించి కానీ, ఇంపార్టెంట్ క్వశ్చన్స్కి సంబంధించి కానీ. సో ఆలోచించి మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ తీసుకున్న తర్వాత మళ్ళీ మాకు క్లాసెస్ చెప్పండి అంటే లాస్ట్ ఇయర్కి సంబంధించిన వీడియోస్ చూసి ఈ ఇయర్ మెంబర్షిప్ తీసుకొని మాకు మళ్ళీ క్లాసెస్ చెప్పండి అని చెప్పేసి అడగద్దు. ఓకేనా? ఈ ఇయర్ మనం డైరెక్ట్గా ఆన్లైన్లో క్లాసెస్ చెప్పుకుంటున్నాం. అండ్ ఆన్లైన్లో క్లాసెస్ కూడా మీకు వీడియోస్ ప్రొవైడ్ ఉంటాయి. అవి కూడా మనం యూట్యూబ్లోనే చేస్తున్నాం. అవి కూడా యూట్యూబ్లోనే చేస్తున్నాం. అన్లిస్ట్లో పెడతాను మీకు, లేదంటే ప్రైవేట్లో పెడతాం అనమాట. మీ యొక్క ఈమెయిల్ ఐడి కానీ లేదంటే ఆ ప్రాసెస్ అనేది నేను మీకు తర్వాత చెప్తాను, ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చెప్తా చెప్తానమాట. బట్ ఆ వీడియోస్ అయితే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ మీరు ఏ విధంగా అయితే చూసుకుంటున్నారో ఆన్లైన్లో క్లాసెస్ జాయిన్ అయిన తర్వాత కూడా మీరు అదే విధంగా మన క్లాసెస్ ప్రతిరోజు ఆ వీడియో మీరు ఎగ్జామ్స్ టైం వరకు కూడా అదే విధంగా చూసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇదంతా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థం అవడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం డెఫినెట్లీ కామెంట్ చేయండి. బట్ యూట్యూబ్లో మెంబర్షిప్ మాత్రం చాలా ఆలోచించి జాగ్రత్తగా మన ఛానల్ని సపోర్ట్ చేయాలి అని అనుకుంటే తప్ప దాంట్లో ఉన్న వీడియోస్ కోసం అయితే మాత్రం మెంబర్షిప్ తీసుకోవద్దు. నేను ముందే చెప్తున్నాను, వీడియోస్ కోసం అయితే మెంబర్షిప్ తీసుకోవద్దు. ఓన్లీ ఛానల్ని సపోర్ట్ చేయడం కోసం మాత్రమే మెంబర్షిప్ తీసుకోండి. అది కూడా ఫిఫ్టీ నైన్ మనకి ఏవైతే తక్కువ అమౌంట్ వాల్యూస్ మెంబర్షిప్ ఉన్నాయో అవి మాత్రమే తీసుకోండి. అంతేగాని ఎక్కువ అమౌంట్ పెట్టి మెంబర్షిప్ తీసుకోవద్దు. దాంట్లో ఎక్కువ లెసన్స్, వీడియోస్ లేవు. క్లాసెస్ అన్నీ నేను మళ్ళీ వాటిలో వీడియోస్ ఏమీ పెట్టట్లేదు. ప్లీజ్ ఈ విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలని అనుకుంటున్నాను. మీరు క్లాసెస్ కావాలనుకుంటే మాత్రం డెఫినెట్లీ కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ కూడా పోస్ట్లో ఆల్రెడీ నేను పెట్టాను చూడండి. ఓకేనా? లేదంటే మీరు ఏ ఏ వీడియో కింద కామెంట్ చేసినా సరే నేను కాంటాక్ట్ నెంబర్ని మళ్ళీ మీకు ప్రొవైడ్ చేస్తాను, ఈ వీడియో కింద అయినా సరే. ఓకేనా? Thank you all. Thank you for watching. Please ఈ వీడియోని మీకు తెలిసిన ఓపెన్ టెన్త్, ఓపెన్ ఇంటర్ చదివే వాళ్ళకి షేర్ చేయండి. అట్లాగే మెంబర్షిప్ మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతే మీరు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you all. Thank you for watching.